చెప్పండి, ఇప్పుడు సస్పెండ్ అయిన కేసులో మీరు కూడా ఉన్నారు. అసలు ఈ కేసుకి సంబంధించి ఏ విధంగా చూస్తారు? ఎందుకు కేవలం కొంతమందికి మాత్రమే క్లీన్ చిట్ ఇచ్చి మిగతా వాళ్ళందరినీ కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేశారు?
ఒక పర్టికులర్గా నిన్న వాళ్ళు హైకోర్టుకు సబ్మిట్ చేసిన దాన్ని మాట్లాడాలంటే 2017లో అప్పుడు ఉన్నటువంటి Guntur district collector Rohith Vemula belongs to SC Mala community అని చెప్పేసి సర్టిఫికేట్ రిలీజ్ చేయడం జరిగింది. ప్రెస్కి కూడా ఇచ్చారు. అది ఇచ్చిన తర్వాత విత్ ఇన్ 24 అవర్స్లో అదే జిల్లా కలెక్టర్ దాన్ని సర్టిఫికేట్ను we are taking it back and we need to do further investigation అని చెప్పేసి, then only we will be able to announce which caste he belongs to అని చెప్పేసి 8 సంవత్సరాల నుంచి ఇంతవరకు రోహిత్ ఏ కాస్ట్కు సంబంధించిన వాడు అనేది గవర్నమెంట్ రిలీజ్ చేయనప్పుడు ఈ పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి ఆయన ఎస్సీ కాదు కాబట్టి ఆయన చదువుకున్న సర్టిఫికెట్లన్నీ క్యాన్సిల్ అవుతాయనే భయంతో ఆయన ఆత్మహత్య చేసుకున్నాడని మాట్లాడుతున్నటువంటి ఈ పోలీసులు ఎవరైతే ఉన్నారో they don't have any right to issue caste certificate. ఎందుకంటే గవర్నమెంటే ఇప్పటివరకు 8 సంవత్సరాలు కాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ చేయకుండా పెండింగ్లో పెట్టింది. గత 8 సంవత్సరాలుగా ఇప్పుడు ఏదైతే కేసుకు సంబంధించి రిపోర్ట్ సబ్మిట్ చేశారో ఆ కేసు ఎఫ్ఐఆర్ అయింది కానీ ఇంతవరకు ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు. అలాంటి కేసును ఈ తప్పుడు రిపోర్ట్ ఇచ్చి వాళ్ళు క్లోజ్ చేయాలని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము ఇక్కడ ఉన్నటువంటి పోలీసుల పైన కొంత ఇన్ఫ్లుయెన్స్ ఇచ్చి ఈ రిపోర్ట్ తయారు చేసి సబ్మిట్ చేయడం జరిగింది.
చెప్పండి, అసలు ఈ కేసుని ఏ విధంగా చూడొచ్చు? మీరు మొదటి నుంచి కూడా ఈ కేసులో చాలా దగ్గరుండి చూస్తున్నారు, ఏం చెప్తారు ఈ కేసు?
అంటే ఫస్ట్ నుంచి మేము అంటే పోలీస్ రిపోర్ట్ ఇలా ఫైల్ చేస్తారని మాకు ముందు నుంచి అనుమానం ఉండింది. కానీ ఆ భాష ప్రయోగం ఆ రిపోర్ట్లో ఏదైతే చేసిరో అది రోహిత్ని ఆల్రెడీ వీళ్ళు చంపేశారు. కానీ చచ్చిపోయిన తర్వాత మళ్ళీ ఈ రిపోర్ట్తోని రోహిత్ని మళ్ళీ చంపేశారు. అంటే ఆ రిపోర్ట్ ఫస్ట్ అక్షరం నుంచి లాస్ట్ అక్షరం దాకా అది ఒక రిపోర్ట్లా లేదు, ఒక బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రాపగండాలా ఉంది. అంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ ఏ విధంగా అయితే రోహిత్ మీద అక్యూజేషన్ చేశారో, ఏ విధంగా అయితే రోహిత్ని నిందించారో అదే సేమ్ థింగ్ అదే మన రిపోర్ట్లో రాశారు. అంటే పోలీసులు వాళ్ళ డ్యూటీ ఏంది, how university is responsible for the Rohit's death. But 30 పేజీలు 60 పేజీల రిపోర్ట్లో 30 పేజీలు రోహిత్ కాస్ట్ ఏంటిది, రోహిత్ షెడ్యూల్ కాస్ట్ కాదనడానికే మనల్ని పోలీసులు ఎస్టాబ్లిష్ చేశారు. So it is to protect, అంటే నిందితుల్ని బండారు దత్తాత్రేయ, స్మృతి ఇరానీ, రామచంద్రరావు అండ్ అప్పారావుని కాపాడడానికి రోహిత్ని చనిపోయిన మనిషిని మళ్ళీ చంపేశారు. సో గత 8 సంవత్సరాలుగా మేము చేస్తున్న స్ట్రగుల్కి ఇది మాకు లాస్ట్కి దక్కింది. సో మనం అదేంది, we demand the state government to re-enquire, fresh enquiry should be happen. And the police officer, అంటే ఎవరైతే ఇద్దరు ఏఎస్పీలు ఉన్నారో, ఎవరైతే ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు ఎంక్వైరీ చేయకుండా చేశామని చెప్పారో వాళ్ళ మీద కూడా ఒక ఎంక్వైరీ చేసి వాళ్ళని SC ST atrocity prevention యాక్ట్లో బుక్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
అంటే ఎగ్జాక్ట్లీ మీరు చెప్పినట్లు పదే పదే అటు రోహిత్ అమ్మగారు కావచ్చు, మీరు కావచ్చు, అటు బీజేపీ ఆర్ఎస్ఎస్ కలిసి నాడుతున్నటువంటి డ్రామా ఇది, కేవలం ఎన్నికల స్టంట్ అంటున్నారు కాబట్టి ఒక రోహిత్ ఆల్రెడీ చనిపోయారు, అదందరికీ కూడా బాధాకరము.
అవును
మీరు చెప్పినట్టుగా రోహిత్ చనిపోయారు అనుకోవచ్చా, లేకపోతే ఇదంతా దళిత బిడ్డలకి సంబంధించినటువంటి అన్యాయం అని చెప్పవచ్చా? ఇంకా దళితులను అణచివేస్తున్నారు అనుకోవచ్చా?
అవునండి, మీరు తీసుకోండి, దేశం మొత్తం మీద ఒక లెక్కలు తీసుకోండి. అంటే దళితుల మీద స్టేట్ వైజ్గా దళితుల మీద ఎట్లా ఏ విధమైన దాడులు జరుగుతున్నాయి, ఏ విధమైన డిస్క్రిమినేషన్ జరుగుతున్నాయి. ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చిన తర్వాతనే బీజేపీ ప్రభుత్వం ఇది ఈ రిపోర్ట్ని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసింది అనేది మా వాదన. ఎందుకంటే గత ఇది 2019లో ఫైల్ చేసిన రిపోర్ట్ ఇది, కానీ ఇప్పటి వరకు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయకుండా ఎలక్షన్స్ రాగానే model code of conduct రాగానే police also will be under the central government. So ఈ కోడ్ వచ్చిన తర్వాతనే మన రిపోర్ట్ ఫైల్ చేశారు కాబట్టి ఇది ఖచ్చితంగా బీజేపీ ఆడుతున్న నాటకం, మన దళితులని ఇంకా వివక్షగా చేసి వాళ్ళని పైకి ఎదగనీయకుండా చేసే ఒక ప్రయత్నం అని మేము భావిస్తున్నాం.
చూస్తున్నాం కదా, అయితే రోహిత్ వేములకి సంబంధించినటువంటి కేసులో తీవ్రంగా అన్యాయం జరిగింది. వెంటనే కూడా ఈ కేసుకి సంబంధించి మళ్ళీ రీఓపెనింగ్ చేసి ఎక్కడ ఎవరికి కూడా అన్యాయం జరగకుండా కేవలము పై అధికారుల ఇన్ఫ్లుయెన్స్తోని ఈ కేసును కూడా క్లోజ్ చేశారు అని చెప్పేసి అటు రోహిత్ వేముల అమ్మగారు, అదేవిధంగా సస్పెండ్ అయినటువంటి విద్యార్థులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ హరీష్తో సుజాత.